అంటే ఇదేదో లబ్ధి కోసం రాశారనుకుంటారు. jogi ramesh ఎప్పుడు ప్రజల కోసమే, ఎవరి కోసం పాటుపడ, ప్రజల కోసం సేవ చేయడానికే ఉన్నాం.
జై జోగి!
నిద్ర నిద్రపోయే టైంలో తప్ప మెలకువగా ఉన్న టైం అంటే నిద్రపోవడం అంటే ఇప్పుడు అర్ధరాత్రి నిద్ర పడుకుంటున్నాం ఉన్నాలే, పొద్దున్నే లెగుస్తూ ఉన్నాం. ఆ టైంలో తప్ప ప్రతి నిత్యం ఫోన్ ఎత్తుతాం. ఒకవేళ నేను ఏదన్నా మీటింగులో ఉంటే నా పిఏలు ఉన్నారు, వాళ్ళు ఆ కాల్స్ చూస్తున్నారు, వాళ్ళు అటెండ్ చేస్తున్నారు, వాళ్ళ ప్రజలతో మాట్లాడుతూ ఉన్నారు, ప్రజల సమస్యలు తెలుసుకుంటా ఉన్నారు. నాకు చేతనంత సహాయాన్ని చేస్తూనే ఉన్నా. ఇది అందరూ కూడా కొన్ని పత్రికల్లాగా కొన్ని ఛానల్లాగా మీరు కూడా మారిపోవద్దని చెప్పి చెప్తా ఉన్నా. దయచేసి మీకేదైనా సమస్య ఉన్నా కానీ నాతో మాట్లాడండి. పాత్రికేయ మిత్రులు ఎవరైనా సరే పని కట్టుకొని దయచేసి రాయొద్దు. మీరు కూడా ఒక ముద్ర వేసుకోవద్దు. ఎల్లో మీడియా అనో పచ్చపత్రికలు అన్నిటువంటి వేసుకోబాకండి. దయచేసి ప్రజలకి సేవ చేయడం కోసమే పెనమలూరు గడ్డ మీద అడుగుపెట్టా జగనన్న నన్ను పంపించాడని చెప్పేసి మీ ద్వారా అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. అందరూ కూడా నమస్కారం.